మా పాపకి అమ్మా నాన్న తల్లిదండ్రులు లేరండి. ఇక్కడ సీటు దొరకడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. మాకు సీటు దొరకడం చాలా సంతోషంగా ఉంది.
ఇక్కడ మా బాబుకి సీటు రావడం చాలా సంతోషంగా ఉంది. చాలా హ్యాపీగా కూడా ఉంది. అందువల్ల మేడం గారికి మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము.
అది అంటే మా బోటి వాళ్ళు మంచి మంచి చదువులు చదివించలేరు. VPR సార్ వల్ల మా పిల్లలు చదువుతున్నాడు బాబు, కానీ మంచి చదువులు చదివించలేకపోతున్నాను బాధ ఉన్నింది లోపల. VPR సార్ దయ వల్ల మాకు ఆ బాధ లేదండి. ఇప్పుడు మా పిల్లోడు మంచిగా చదువుకుంటున్నాడు, మంచిగా ఉండాలి సార్లా అని మా ఆ దేవుడి దయ వల్ల మాకు మంచి స్కూల్లో సీట్ వచ్చింది. ఇట్లాంటి స్కూల్లో మా పిల్లలు చదువుకోలేరు కదా. సారు ఆ దేవుడి దయ వల్ల మాకు సీట్ వచ్చిందని అనుకుంటున్నాం సార్. చాలా హ్యాపీగా ఉంది సార్, వాళ్ళందరూ బాగుండాలి.
నమస్తే అండి. మేము ఇద్దరు పిల్లల్ని చదివించుకోవడానికి మాకు చాలా కష్టంగా ఉండేది. కనీసం బుక్స్ కొనుక్కోవడానికి కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళం మేము. కానీ పాపకి ఇక్కడ సీట్ రావడం వల్ల మేము ఒక్కరికన్నా సేవ్ అయ్యాము. పాప కూడా బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకునింది. రికమెండేషన్స్ అవన్నీ లేకుండా కూడా పాప మంచి మార్కులు తెచ్చుకున్న దానివల్ల మేడం వాళ్ళు మన దగ్గరకు వచ్చి ఇల్లు ఎలా ఉంది అవన్నీ చూసి ఎంక్వైరీ చేసుకొని ప్రతి ఒక్కరికి కూడా మంచి విద్యని అందించాలనే ఉద్దేశంతో మేడం వాళ్ళు కరెక్ట్గా పర్సన్స్ని చూస్ చేసుకున్నారు అనుకుంటున్నాను. సార్కి మేడంకి నా పాదాభివందనం. పిల్లలు ఇంతవరకు 10వ తరగతి దాకా చదవాలంటే చాలా కష్టపడతాము. అందులో నాకు ఉద్యోగం లేదు, మా వారు ఒక్కరే చేస్తారు. ఇద్దరిని పోషించడం అనేది చాలా కష్టంగా ఉండేది. మేడంకి ముఖ్యంగా సార్కి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, సార్ వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకొని క్రమశిక్షణతో ఉండాలని మేము కూడా అనుకుంటున్నాం సార్.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్.
ఇక్కడ సీట్ దొరకడం మీకు చాలా కష్టం కదా, మీకు ఎలా దొరుకుతుంది?
ఎగ్జామ్ రాపిచ్చాము, పాస్ అయింది, మార్కులు వచ్చాయి, చాలా హ్యాపీగా ఉంది సార్.
బాబు సైడ్ అన్నా ఇట్లా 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 మేడం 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 పాప చూడమ్మా, పాప పాప చూడు.
Himaja.
పాప పేరు బ్యాగ్ తిప్ప పాప, బ్యాగ్ తిప్పినాయన, బ్యాగ్ తిప్పినాయన.
Sixth class students, next time మన స్కూలు 10th క్లాస్లో డిస్ట్రిక్ట్లోనే టాపర్గా ఉండాలి. అందరూ కష్టపడి చదవండి. All the best boys and girls.